హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే చాలా చాలా బాగున్నానండి. ఇంకా ఇప్పుడైతే మనము ఈవినింగ్ ఐటెం చేసుకున్నాము, స్నాక్ ఐటెం. స్నాక్ ఐటెం అనుకోండి, ఏమైనా టైంపాస్ తిండి అనుకోండి, ఏదైనా అనుకోండి, దోమలు మాత్రం ఫుల్ కుట్టినాయి ఇప్పుడు ఇంకా. సో ఊతూ ఊతూ మనం చాట్ చేసుకుందాం, గిన్నె పలారం చేసుకుందాం. ఫేమస్ కదా బయట ఇది, అటు మన గుజరాత్ అటు సైడు కటోరి చాట్ అని చేస్తున్నారు కదా, మనం గిన్నె పలహారం అని తెలుగులో పెట్టేసుకున్నాం, చేసుకున్నాం.
కటోరీ చాట్.
వస్తే రావా మరి చూద్దాం. వాళ్ళైతే మంచిగా ఈజీగా చేస్తారు, గ్లాసులు పెట్టి బౌల్స్ పెట్టి. నేనైతే ఈ త్రిభుజాకారం వాటితో చేస్తున్నా. సో చూద్దాం. ముందైతే నేను ఇది పూరి పిండి తీసుకున్నాను, కొంచెము సాల్ట్ వేసుకుంటాను అంతే. ఇదేమో తడి పిండికి కలిపేసుకున్నాను. నేనేమో కలిపిస్తా, మా డాలి తాలుస్తాను, నా వల్ల కాదు. మా డాలి కలుపుతాను, ఇంకా నేను కలపలేకపోతున్నాను చెయ్యి. సో కలుపు, కొంచెం ఆయిల్ వేసుకో, జస్ట్ అట్లా. ఓకే, కలిపే. మా వాటర్ బాటిల్, మా టీటు బాబుది ఆయిల్ బాటిల్ పెట్టుకున్నా, మంచిగా ఉంది కదా, కూలింగ్ పోయిందనమాట. దానికోసం నేను ఆయిల్ బాటిల్ పెట్టేసుకున్నాను. పాడేస్తే ఏమవుతుంది, ఏం రాదు. అట్లా కలిపేసి పెట్టేసి అక్కడ బౌల్ నత్తేపో. ఈ కలపడం మాత్రం మా డాలి మస్తు కలుపుతుంది. పరాటా ఆ ముఖం చూడండి ఎట్లా పెట్టిందో. సో మూత పెట్టే డాలి వచ్చే బోర్లిస్తుంది డాలి. అయిపోయింది. ఇంకా ఒక్క పది నిమిషాలు నాననిద్దాం. స్టార్ట్ చేసింది. ఫస్ట్ అవి తీసే, నేను చక్క చక్క చేసి ఇస్తాను నీకు ముద్దలు. ఓకే.
రాదక్క,
అయ్యో
జారుతుంది ఆయిల్ ఉండేసరికి. చపాతీలు చేసుకుంటా నేను.
ఓకే, ఫస్ట్ ఒక ట్రై చేస్తాను, దానికి సరిపోదని చెప్పి అంటాను. ఇంత ముద్ద చేస్తాను మరిగా చూద్దాం. పలచగా
మరీ పలచగా కూడా రావు.
కటోర చినిగిపోద్దా పలిగిపోతుందా? అంతేనా?
నిజంగానే మా
గ్లాసులతో చేస్తాను, పెద్ద పెద్ద గ్లాసులు టక్క చేసి పలచగా చేయి.
అంతలోకి మనం ఇప్పుడు ఆయిల్ వేడెక్కుతుంది, ఇంకా కొంచెం బౌల్స్ రెడీ చేసుకుందాం. ఇంకా ఈ బౌల్స్ ఉన్నాయి కదా, ఇట్లా ఆయిల్ రుద్దుకోవాలన్నమాట వీటికి. ఓ లైట్ పురుగులు పడుతున్నాయి చూడండి. ఇంకా ఇట్లా చక్కగా ఇది దీనికి ప్రెస్ చేయాలన్నమాట. త్రిభుజాకారం తీసుకున్నాం కదా మనం, అట్లా దీని పైకి రావద్దు, మళ్ళీ పైకి వచ్చింది అనుకో ఊడి రావడం కష్టమవుతుంది మళ్ళీ. చూద్దాం వస్తుందో రాదో. మా డాలు ఒక తీరు చెప్తుంది, నేను ఒక తీరు చేస్తున్నా. చూద్దాం ఇద్దరికి ఏదవుతుందో. ఒకటి ఇంకొక దానికి కూడా రుద్దేసుకున్నాం ఇట్లనే ఆయిల్. ఇదో పెళ్ళైంది, ఊరేగింపు అయిపోయింది. రెండు రాను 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 బొంబాయికి రాను. వాడ ఒక పెళ్ళి అయిందనమాట. అది ఇట్లా కొంచెం పెద్దగా అయింది ఇది పోట్లం. ఈ మూడు మనం కాల్ చేసుకుందాం ఫస్ట్, తర్వాత అవి వేద్దాం. ఓకేనా? వేడెక్కింది, ఫస్ట్ ఒక గిన్నె వేసేద్దాం. ఓకేనా? చిమ్మట పెట్టి ఇట్లా తిప్పేసుకోవాలి చక్కగా. ఒక్కొక్కటే కాలుతుంది, ఇట్లా కాల్చేసుకుందాం, పర్వాలేదు. చుట్టూ కాలాలన్నమాట. ఇట్లాంటి చిమ్మటి ఉండాలి, మళ్ళా ఈ చిమ్మటి ఉండాలి ఖచ్చితంగా.
ఇట్లా పెట్టేసుకున్నాం దీన్ని. అందులోకి ఆయిల్ అన్నది వెళ్తే ఇది గిన్నె వస్తుంది అన్నమాట. సక్సెస్ సక్సెస్ ఒకటి తయారైంది. ఓకే ఓకే రాదనుకున్నాం, అయిపోయింది. ఇంకా ఇట్లా పక్క పెట్టేద్దాం. ఇంకా దీన్ని కాలుద్దాం. ఇంకా చిన్న గిన్నెలు అయితే చిన్న గిన్నె, ఈ గిన్నెని బట్టి ఇట్లా తయారైంది అన్నమాట. కొంచెం పూరి పెద్దగా వేసింది మన వాళ్ళు, అందుకోసం అట్లా వచ్చింది. బాగా కాలనియాలన్నమాట. ఇట్లా పెట్టేసి ఇది ఇట్లా ప్రెస్సింగ్ బాగా చేద్దాం దీన్ని. ఇట్లా షేప్లా వస్తే రాదనుకొని నేను కొంచెం లూజ్గా పెట్టినాను దాన్ని, కానీ ఇట్లా పెడదాం. ఇంకా ఓకే వచ్చేస్తుంది అని తెలిసిపోయింది కాబట్టి మనం దాన్ని ఓకే తీసేద్దాం. ఇది నెక్స్ట్ డాలీ నిండా నూనె నింపి పెట్టారన్నమాట. వస్తుంది అన్నది త్రిభుజాకారం గిన్నె వచ్చేసింది. కరెక్ట్ షేప్ వచ్చేసింది ఆ గిన్నె. ఈ ఐదు గిన్నెలు కడగాలి ఇప్పుడు నేను, పెద్ద పని ఇంకా. అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకున్నాం ఆరాంగా.
రెడీ మన బౌల్స్. రండి డెకరేట్ చేసుకుందాం. ఇంకా క్లట్టార్ వస్తాయి ఫ్లవర్, మనం ఆకలే తీసుకుంటాం చూసినావా, అట్లనే అన్నట్టు ఇంట్లో పడతలే కాబట్టి ఇంట్లో డెకరేట్ చేసుకుందాం మనం చక్కగా.
వేసాను.
ఒకటి అది గవి పెట్టుకున్నాను, బొచ్చలు పెట్టుకోవాలి మనం.
సరే,
ఇది ఒక ఫ్లవర్ వచ్చింది, తామర పువ్వు ఫ్లవర్, అది కూడా సరిపోతలేదు.
ఇది ఇది అదైంది,
ఓకే,
ఇది బాగుంది.
ఇది బాగుంది
నాకైతే గిదే నచ్చింది, మంచిగా ఉన్నది.
నాకు. ఇది కటోరా కరెక్టే.
ఆ గిన్నె మన
కటోరా లాగా ఉన్నాయి.
ఏమైంది?
త్రిభుజం గిన్నెలు ఉన్నాయి.
ఇవి ఇవి కటోరా చూడు ఎంత బాగుంది.
పెట్టు,
ఓకే పెట్టేసి
ఇది నా కటోరా.
ఆగు, నేను వేసుకొస్తుంటున్నాను చక్క చక్క.
నీ కటోరాకు నువ్వు వేసుకో.
అన్నిటికత్తా
ఇట్లే మంచిదే.
ఇదే కక్కుర్తి బుద్ధి అంటుంది
అట్లా కాదే, వంకర ఇచ్చానా దీనికి ఏమన్నా మైండ్ పని చేయదా లేకపోతే?
నీది. అది ఎక్కువ ఏమంటారా
నీట్గా ఏమని చెప్తానా?
అట్లనా? మనం ఏది ఎట్లా అట్లనే మా కెమెరా
వాడు బండోడేసాకంటే గలీజ్గా ఎత్తాను అధ్వానంగా. మరి
అదే అలవాటు చేసుకోవాలి. పైనుంచి ఇది పట్టు పట్టు, మళ్ళీ పైనుంచి ఇట్లా అన్నీ మనమే చేసుకుంటే వాడు అమ్ముకుంటాడు, అడక్క తినాలి. ఓ గన్ని ఉల్లిపాయలు వేస్తున్నావా? అంతే చాలు. ఇంకా పెరుగుదేనా? ఇంకేమైనా కావాలా? సూపర్ డెకరేషన్ అంతా సర్దడం అయిపోయింది. ఇంకా పైనుంచి టమాటాలు, ఫస్ట్ సన్నపూస, కొంచెం బూందీ, ఆనియన్స్, టమాటా పీసులు. సర్దడం మాత్రం మంచిగా ఉంది. వస్తుందా రాదనుకున్నా వచ్చేసింది సక్సెస్ఫుల్గా. ఎప్పుడైనా పూరీలు ఎక్కువైపోయినప్పుడు ఇట్లా ట్రయల్ చేసుకుంటాం, టైంపాస్ తింటాం ఇంకా. సో పైనుంచి కొంచెం అది మసాలా, ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్. కొత్తిమీర ఒక్కటి లేదు.
ఓరిగాడికి ఇప్పుడు బట్టలు ఇవేనా?
అదే ఎవరు ఉతకలేవు. నిమ్మకాయ పిండేసి చాట్ మసాలా నుంచి రెండు చుక్కలు చాలు బిడ్డ. ఓకే, కప్పు కరిగిపోతుంది లేకపోతే.
అరగకుండా జాగ్రత్తగా.
రైట్, స్పూన్స్ ఇస్తాము.
ఫటాఫట్ సోనీ దా,
వన్
సోనీ దా, నీ తీసుకోవే.
త్రీ ఫోర్ ఫైవ్. ఇంకొకటి ఎవరికి? మా ఓరియమ్మ కాదు. తినే త్వరగా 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 తినే.
ఏమున్నా అన్నీ ఉప్పు కారాలు అన్నీ కలిసినాక టేస్ట్ బాగానే ఉంటుంది.
ఉప్పు కారం వేయలేదు. ఉప్పు కారం ఎక్కడ?
ఆహా, ఉప్పు కారం అంటే ఇప్పుడు అందులో ఉండదా వాటిలలో?
ఉమ్.
వీటిలలో ఉంటుంది కదా బూందులో. సూపరా? ఓకే అండి.
ఇట్లా కొరికి తింటే అంత కింద పడతాయి, అందుకే కొరుకుతాను నేను.
సో అందుకోసం అట్లా. సో రెడీ అయిపోయినాయి మన గిన్నె పలహారం అనమాట మన పేరు తెలుగులో. ఓకేనండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ jyothi kamjula sagaraకు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. jyothi kamjula sagaraకు కొంచెం సో కష్టమైన సరే వస్తే రావని ట్రయల్ చేసిన నా శ్రమనైనా గుర్తించాలి మీరు. Thank you. మనకు అడ్వాన్స్ ఏంటంటే బొచ్చు అక్కర్లేదు, అంటే చిప్ప అక్కర్లేదు, తినడానికి చేతిలో పట్టుకొని తినేయచ్చు.
అడ్వాంటేజ్.
ఇవన్నీ అయిపోయినాక పూరి తినేయచ్చు అన్నమాట. అట్లా ఐస్ క్రీమ్ కదా, కోన్ ఐస్ క్రీమ్ తీసుకుంటే
అరే ఏంటి ఐస్ క్రీమ్ ఎంత?
ఐస్ క్రీమ్తో పాటు నానలేదు అన్నీ.
మా అక్క ఇప్పుడు వెరైటీ టేస్టులు తింటారు అన్నట్టు అట్లా.